అండి అందరికీ మీకు చెప్పాను కదండి, మగ్గం వర్క్ బ్లౌజ్ హెవీ ఉన్నా సరే ఒక్క పూస కుట్టకు, అదే పూస కూడా పగలకుండా నేనైతే స్టిచ్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనము చంక దగ్గర దాకా మీకు ఎంత కుట్టు పడుతుందో అక్కడికి మార్క్ చేసి కుట్టేసుకోండి. ఆ తర్వాత అక్కడి నుంచి వర్క్ ఉంటుంది కదా, వదిలేసేయండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మొత్తం బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూర్చొని సూది దారం డబల్ ఎక్కించుకొని ఇక్కడ మీరు ఫస్ట్ స్టార్టింగ్లో మార్క్ పెట్టుకోండి, గట్టిగా అక్కడ కుట్టేసేయండి. మీరు అనుకుంటారు అంటే సూది దారంతో కుడితే కనిపిస్తుంది ఏమన్నా, అస్సలు కనిపించదండి. ఎంత నీట్గా ఉంటుందో. నేను చెప్పింది చెప్పినట్టు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. కస్టమర్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకంటే వాళ్ళకి బ్లౌజ్ ఎక్కడ కూడా పూసలు అవి ఏమి డ్యామేజ్ అవ్వవు. నెక్స్ట్ వాళ్ళు లావైనా ఇప్పుకోవచ్చు. నేను ఇలాగే చేస్తాను, చాలా కస్టమర్స్ నాకు మెచ్చుకున్నారు కూడా. ఇక్కడ చూడండి, ఈ విధంగా మీరు అంటే మనము ఫాల్ వేస్తాం చూసారా, కుట్టుకుంటూ వెళ్ళిపోతాం కదా, ఇంకో నేను చూపిస్తుంటా చూడండి. ఆ విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, అంటే స్ట్రైట్ స్టిచ్ అనమాట. ఇక్కడ చూడండి, మనకు సేమ్ మిషన్ మీద కుట్టినట్టే దగ్గర నుంచి ఇలాగా టాకాలు వేసుకుంటూ స్ట్రైట్గా ఆ కుట్లు కలిపేసేయండి. మీరు నమ్మరు, సేమ్ మనము మిషన్ మీద కుట్టు వచ్చినట్టే ఉంటుంది. ఎందుకు అంటే వర్క్ ఉంటుంది కదా, అక్కడ మీకు చేత్తో కుట్టినట్టు అస్సలు తెలీదు. వర్క్ ఎక్కడి నుంచి అయితే ఉందో అక్కడి నుంచి మీరు కుట్టకుండా ఇలా సూది దారంతో కుట్టేసేయండి. ఇలాంటి టిప్స్ అనేవి మన దగ్గర చాలానే ఉన్నాయి. ఇలా వర్క్ బ్లౌజులు కుట్టినప్పుడు కానీ మీకు ఇలాంటి టిప్స్ అన్నీ కావాలి అంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయిపోండి, ఇన్స్టాలో ఫాలో అయిపోండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. కొన్ని టిప్స్ చాలామంది షేర్ చెయ్యరండి. ఇలాంటి వల్లంగా మనకి వర్క్ బ్లౌజెస్ స్టిచ్ చేయడం సింపుల్ అవుతుంది. అదే మీరు ఆ పూసలన్నీ పగలగొడుతూ మనం కుట్టాలి అంటే మనకు టైం వేస్ట్, తర్వాత కస్టమర్ కూడా బ్లౌజ్ లావయ్యాక ఇప్పుకోవాలంటే వాళ్ళకి పనికిరాదు కదా. ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ చూసారు కదా, మీరే చూడండి, ఎక్కడైనా మీకు కనిపిస్తుందా గ్యాప్? అస్సలు కనిపించదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు మగ్గం వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వర్క్ బ్లౌజెస్ వచ్చినప్పుడు టెన్షన్ పడకుండా కుట్టేసుకుంటారు వాళ్ళు కూడా. ఇక్కడ చూసేయండి, ఇప్పుడు స్ట్రైట్గా ఇలా కుట్టు వేసేయడం అంతేనండి. వీడియో నచ్చితే లైక్.